ఓం సాయిరామ్. ఓం సాయి శ్రీ సాయి జయ జయ సాయి. శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. సాయిరామ్ అండి. మన సాయి బంధువులు అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని బాబాని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా అందరికీ గురువారపు శుభాకాంక్షలు. ఈరోజు బాబావారు మన వీడియోలో వచ్చేసి ఏం చెప్తున్నారంటే, భక్తునికి ఉండవలసిన తొమ్మిది లక్షణాల గురించి వివరించారండి. ఆ తొమ్మిది లక్షణాలు మనలో ఉంటే బాబావారిని ఖచ్చితంగా చేరుతామండి. అది నేను హండ్రెడ్ పర్సెంట్ గ్యారంటీ అయితే ఇవ్వగలను. అవి మనం ఉండడానికి, ఆ లక్షణాలు మనలో ఉండడానికి మనల్ని మనం కొంత మార్చుకోవాల్సి ఉంటుంది. ఆల్రెడీ మనం అన్ని వీడియోలో చెప్పుకుంటూనే వస్తాం కదా, ఎలా ఉండాలి ఏంటి అనేది. అవి బాబా మాటల రూపంలో ఈరోజు చెప్తే మనకి ఇంకా నమ్మకం అనేది కలుగుతుంది, మనలో మార్పు అనేది రావాలని కోరుకుంటూ ఆ విషయాలు ఏమిటో, ఆ మాటలు ఏమిటో, ఎలా ఉండాలో అనేది మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. వీడియో చివరి వరకు చూడండి, చాలా బాగుంటుంది. మనకి కొత్త విషయం కొత్త విషయాలు తెలుస్తాయి. మనకి తెలిసిన విషయాలు కూడా చాలా వరకు అలక్ష్య పెడతామండి, మనము పాటించము. అవే బాబావారు కోరుకునేది. మనలో ఏదైనా ఒక విషయం తెలిసింది అంటే అది మార్చుకోవడానికి ప్రయత్నించాలి, మార్చుకోవాలి. అప్పుడు ఒకదాని తర్వాత ఒకటి తదనంతరం అన్నట్టుగా అన్ని మార్పులు అనేది వస్తాయి. మనలో మనకు తెలియకుండానే చాలా మంచి మార్పు అనేది వస్తుంది. బాబావారికి ఇంకా దగ్గర అవుతాము. ఆయన మీద భక్తి భావనలు అనేవి ఎక్కువగా పెరుగుతాయండి. అవి ఏమిటనేది చూద్దాము. బాబావారు అంతిమ గడియల్లో లక్ష్మీబాయి షిండేకి తొమ్మిది రూపాయలు దానం చేశారు కదా. అందరికీ మనం చరిత్రలో చూసినట్లయితే అందరికీ తెలిసే ఉంటుంది. వాటి యొక్క అర్థం ఏమిటనేది మనం ఈ వీడియోలో చూద్దామండి. లక్ష్మీబాయి షిండే భయ్యాజీలు మాత్రం బాబావారి దగ్గరే ఉన్నారు చివరి గడియల్లో. లక్ష్మీబాయి బాబా పాదముల చెంత ఉండెను. బాబా రెండుసార్లు తన కుడి చేతిని చొక్కా జేబులో ఉంచి ఒకసారి ఐదు రూపాయలు, ఇంకొకసారి నాలుగు రూపాయలు ఆమెకు దానమిచ్చెను. ఈ తొమ్మిది రూపాయలు భక్తునికి ఉండవలసిన తొమ్మిది లక్షణములుగా బాబా వివరించారు. ఆ తొమ్మిది రూపాయలు కూడా తొమ్మిది లక్షణాలండి మనకు ఉండాల్సిన. ఇప్పుడు మనం అందరం బాబా భక్తులమే. ఎవరి భక్తి ఎంత ఎంత ఉంటుంది, ఎలా ఉంటుంది అనేది పైకి తెలియకపోయినా మన అంతరాత్మకి తెలుస్తుంది, బాబా వారికి ఖచ్చితంగా తెలుస్తుంది. మనలో ఉన్న భక్తి ఎంతవరకు నిజాయితీగా ఉంటుంది, ఎంతవరకు అవసరాల కోసము కోరుకుంటున్నాము, భక్ పూజిస్తున్నాము బాబావారిని, ఎంతమందిని మనస్ఫూర్తిగా నాకు బాబావారు ఉంటే ఏ కష్టాలు, ఎన్ని కష్టాలున్నా, ఎన్ని బాధలున్నా మాకు చిటికతో సమానమని ఎంతమంది పూజిస్తున్నారో అన్నీ మనకి బాబా వారి మీద ఉన్న భక్తి శ్రద్ధలు కానివ్వండి, ప్రేమ కానివ్వండి, ఆ కోరికల కోసమే కోరుకుంటున్నాం అనే విషయం కానివ్వండి, అన్నీ బాబావారు మన ఎదురుగుండా ఉండి చూస్తారండి. ఒకరినొకరికి చెప్పుకోని అవసరం లేదు, అన్నీ బాబావారికి తెలుసు. కాబట్టి ఆ తొమ్మిది లక్షణాలు ఏంటి, ప్రతి భక్తునికి ఉండవలసినవండి అవి. అవి ఒకటి గర్వము లేకపోవుట. గర్వము అంటే మనకి మనకి ఎంత ఉన్నా, ఎంత ఎత్తుకి ఎదిగినా, ఏ పని చేస్తున్నా, ఎంత అగ్రస్థానంలో ఉన్నా గర్వం అనేది ఉండకూడదు ఎవరికి. ఆ గర్వం అనేది ఉంటే ఎంత ఎత్తు వెళ్ళినా మళ్ళీ కిందే పడిపోతారండి. అది ఎప్పటికైనా సత్యం, ఎవరికైనా అంతే. మరి అలా గర్వం లేకుండా ఉండాలి. ఎంత ఎదిగినా ఒదిగే ఉండాలి అంటారు కదా. అలా ఎంత గర్వం, ఎంత ఎంత ఎత్తు ఎదిగినా అదంతా నాకు బాబావారు ఇచ్చిందే, నాదేమీ లేదు ఇందులో అని చెప్పి ఒదిగి ఉండాలి. ఆ ఒదిగిడి అనేది బాబావారికి బాగా నచ్చుతుంది. రెండు, ఈర్ష్య లేకపోవుట.
అలాగే చెప్పాం కదా, మన డబ్బులు ఎంత సంపాదించినా లేకపోతే ఎదుటి వాళ్ళు బాగా మంచి ఫైనాన్షియల్గా కానివ్వండి, అన్ని రకాలుగా ముందు రంగంలో ఉన్న ముందు రాణిస్తున్న వాళ్ళని చూసి మనం ఈర్ష్యపడకూడదు. మనకన్నా తక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి పొంగిపోకూడదు, మనకన్నా ఎక్కువ స్థాయిలో ఉన్న వాళ్ళని చూసి ఈర్ష్యపడకూడదు. బుద్ధులు గుణాలు మనకన్నా ఎక్కువ ఉన్న వాళ్ళతో చూసి మనం బాధపడాలి, మనం అలా మారడానికి ప్రయత్నించాలి. మూడు, అలసట లేని కార్యదీక్షత. అంటే మనము ఎంత చేసినా మన పనులు మనం సక్రమంగా నిర్వర్తించుకోవాలి, దైవభక్తి కలిగి ఉండాలి, అన్ని రకాలుగా అన్నీ చేస్తూ ఉండాలి. మనం ఒకరోజు పూజ చేసి, ఒకరోజు హారతి ఇచ్చి, ఒకరోజు పారాయణ చేస్తాము, ఈరోజు నేను ఎంతో చేసేసాను కదా అని చెప్పి పొంగిపోతాం. అది కాదండి, ఏ రోజుకి ఆ రోజు ఎప్పటికప్పుడు ఎప్పుడు ఖాళీ దొరికితే అప్పుడు దైవనామస్మరణ కానీ, బాబావారికి సంబంధించి పారాయణ కానీ రాసుకోవడం లాంటివి ఎప్పుడు చేస్తూనే ఉండాలన్నమాట. నాలుగు, విషయాసక్తి లేకపోవుట. విషయాసక్తి అంటే ఆ ఇంట్లో ఏం జరుగుతుందో, ఈ ఇంట్లో ఏం జరుగుతుంది, వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు అనే ఇంట్రెస్ట్, పక్క విషయాలు, అనవసర విషయాల మీద విషయ ఆసక్తి అనేది తగ్గించేసుకోవాలి. మనం తెలుసుకోవాల్సిన విషయాలు, బాబా తెలియజేసే విషయాల గురించి మనకు ఆసక్తి ఉండాలి, కానీ అనవసరమైన విషయాలలో విషయాసక్తి అనేది ఉండకూడదు. గురువు తర్వాత గురువు యందు ప్రగాఢమైన విశ్వాసం. మనం బాబావారిని మనస్ఫూర్తిగా నమ్ముకుంటాము కాబట్టి ఎలాంటి కష్టం వచ్చినా, ఎలాంటి బాధ వచ్చినా, ఎలాంటి ఎదురు దెబ్బలు ఎన్ని తగిలినా నీ మీద నమ్మకం నాకు పోదు బాబా, నమ్మకం అనేది పోకూడదు బాబా, నేను నువ్వే నాకు ఉన్నావు, నువ్వే పడినా నువ్వే లేపుతావు, ఎక్కడన్నా ఇబ్బందుల్లో చిక్కుకుని పోయినా నువ్వే బయటికి లాగుతావు అనేది దృఢమైన విశ్వాసం ఆయన మీద ఉండాలండి. తర్వాత శాంత స్వభావము. అంటే శాంతంగా మాట్లాడడము, ఎవరైనా సరే మనల్ని నిందించినా, బాధ పెట్టినా, దూషించినా ఎవరికైనా సరే మనం శాంతంగా సమాధానమే చెప్పాలి. విసుక్కోకూడదు, పోట్లాడుకోకూడదు, దురుసుగా అస్సలు ప్రవర్తించకూడదు. బాబావారిని ఎన్ని మాటలు అన్నా, ఎన్ని చేసినా, హేళన చేసినా ఆయన ఎలా చెప్తారు సమాధానం? శాంతంగానే చెప్తారు. మనం ఇంతకు ముందు అధ్యాయంలో ఫస్ట్లో చూసినట్లయితే ఒక అతను వచ్చి బాబావారే నా శిష్యుడు అని చెప్పుకుని తనతో పాటు తీసుకువెళ్ళారు. రెండు సంవత్సరాలు శిష్యరికం చేశారు. నేను శిష్యుని కాదు అని చెప్పారా? లేదు కదా. కాబట్టి అలాగే అంత శాంతంగా ఉండాలి. తర్వాత ఏమైంది, షిరిడి ప్రజలందరూ ఆ కపట గురువు యొక్క గుట్టు రట్టు చేసి బాబావారిని మళ్ళీ తిరిగి షిరిడికి తీసుకొచ్చేసారు. అలాగే అంత శాంతంగా మనం లేకపోయినా మనకు ఉన్నంతలో మన చుట్టుపక్కల వాళ్ళతో మాట్లాడినప్పుడు చేసినప్పుడు కూడా చాలా శాంతంగా సమాధానం చెప్పాలి. ఒకే ఒకవేళ మనకి కోపం వచ్చినా కానీ మనం తగ్గించుకోవడానికి ప్రయత్నించుకుని బాబాను తలుచుకుంటే ఆ కోపం అనేది తగ్గిపోతుంది. తర్వాత సత్యమును తెలుసుకుట తెలుసుకొనుట యందు ఆసక్తి. నిజమేమిటి, నిజానిజాలు ఏమిటి, అసలు అప్పుడు బాబా విషయానికి వచ్చామనుకోండి, అసలు ఏంటి, ఆయన ఏం చెప్పారు, ఇంకా ఎలా ఉండమంటున్నారు, ఇంకా ఏం చేయమంటున్నారు, ఇంకా మనలో ఏ మార్పు రావాలి అనే విషయం సత్యం అనేది తెలుసుకుని అది పాటించడానికి మనం ప్రయత్నించాలి. దాని యందు ఆసక్తి ఉండాలి. ఇతర విషయాలు కానీ పక్కన వాళ్ళ విషయాలు చెప్పాం కదా, అలాంటి విషయాలు అనేవి విషయాసక్తి తగ్గించుకుని దేవుని యందు గురువు యందు ఏం తెలుసుకోవాలి అనే సత్యాల యొక్క విషయాసక్తి అనేది ఎక్కువగా ఉండాలి. తర్వాత అసూయ లేకుండుట. ఇతరుల పట్ల అసూయ అనేది ఉండకూడదు. వాళ్ళు ఏ స్థానంలో అన్నా ఉండనివ్వండి, ఏమైనా చేయనివ్వండి, మనకు మాత్రం అసూయ ఉండకూడదు. ఎవరికి ఉన్నది వాళ్ళకు ఉంటుంది, ఎవరికి ఇచ్చేది భగవంతుడు వాళ్ళకి ఇస్తారు. మనం ఇలాంటివి చేస్తే, అసూయ ఈర్ష్యలు లాంటివి చేస్తే మనం ఇంకా తగ్గిపోతాము బాబావారి దృష్టిలో. కాబట్టి అవన్నీ ఉండకుండా ఉండాలంటే మనకి బాబావారు ఉన్నారు, మనకి ఎప్పటికి కావాలో ఆయనే ఇస్తారు, ఆయనే చూస్తారని చెప్పి నమ్మకంతో మనం ఎదురు చూడాలి, కానీ ఎవరిని అసూయగా చూడకూడదు. తర్వాత ఆత్మస్థుతి, పరనింద లేకపోవుట. ఎప్పుడు మనల్ని మనం పరిశీలన చేసుకుంటూ ఉండాలి. మనలో ఏమన్నా తప్పులు ఉన్నాయా, లోపాలు ఉన్నాయా అని సరి చేసుకుంటూ పరుల నిందలు లేకపోవుట. అంటే ఇతరులను దూషించకూడదు. నువ్వు అలాంటి వాడివి, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు అలా చేసావు, ఇప్పుడు వచ్చి కబుర్లు చెప్తున్నావు, అలా అలాంటివి పరుల పరులను మాత్రం ఎప్పుడు నిందించకూడదు అని చెప్పి చెప్తున్నారు. ఈ తొమ్మిది గుణములను అభివృద్ధి చేసుకొనిన చేసుకున్నప్పుడు మాత్రమే భక్తుడు నిజమైన భక్తిని సాధించి దైవాన్ని చేరతాడు. లేదంటే దైవాన్ని మాత్రం చేరలేడు. మనం ఎన్ని పూజలు చేసినా, ఎన్ని పరిహారాలు చేసినా, ఎంత గొప్ప ధనం ఖర్చు పెట్టి కానుకలు వేసినా, ఎన్ని చేసినా ఉపయోగం అనేది ఉండదు. ఈ లక్షణాలు మనం మార్చుకుంటే గనక దైవం మన చెంతే ఉంటుంది, మన తోడే ఉంటుందని చెప్పి బాబావారు లక్ష్మీబాయికి తన తుది గడియలు సైతం బోధించి తొమ్మిది రూపాయల దానం అనేది చేశారు. ఇవి బాబావారు మన బాబావారి యొక్క భక్తులకు ఉండవలసిన ముఖ్యమైన లక్షణాలు ఈ తొమ్మిది అని చెప్పారు. కాబట్టి మన సాయి బంధువులందరూ కూడా ఈ తొమ్మిది విషయాలు ఒకదాని తర్వాత ఒకటి అలవాటు చేసుకుంటూ అవి మనలో ఏవి ఉండకూడదు, ఏవి ఉండాలి అన్నారో బాగా పరిశీలించి అవి అలవరుచుకుంటారని ఆశిస్తూ బాబావారి ఆశీర్వాదాలు అందరి మీద, మన సాయి బంధువులందరి మీద పుష్కలంగా ఉండాలని, బాబావారే వారిలో మార్పు తీసుకురావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇట్లు మీ లవ్గని సాయిరామ్.